చూడని బాగా చూడని, నీ చూపుల్లో సూపు గలిపి చూడని, నీ చుక్కలాంటి సక్కదనం చూడని.
ఊరుకో అబ్బా ఊరుకో, కొంటె మాటల్లో ఏముందో గాని, వింత చూపుల్లో ఏముందో గాని, నీ చెయ్యి పైన పడితేనే సిగ్గు ముంచుకొస్తుంది. ఊరుకో అబ్బా ఊరుకో.
మబ్బు కోక కట్టుకొని మల్లె పూలు పెట్టుకొని లేడి పిల్లలాగా గంతులేస్తుంటే ఏ చూపులన్నీ నీ మీదే సుళ్ళు తిరుగుతుంటాయి, తసదియా మళ్ళీ తిరిగి రానే రానంటాయి. చూడని చూడని.
చిలిపి చూపులు సిరేసి సిగ్గులు పడుతున్నావు, పక్క పక్కగా వచ్చి పైన పడతానంటావు. కొత్త మోజు గాడి విలే పొద్దు తెలవకున్నదిలే, ఎడా పడా లేకుండా ఏందయ్యో ఈ సరసం. ఊరుకో అబ్బా ఊరుకో.
పెద్దోళ్ళంతా కూడా పెళ్లికి సయ్యన్నారు, మొగుడు పెళ్ళాలంటూ ముద్దర కొట్టేశారు.
లగ్గా లగ్గి జగ్గా జగ్గి లగ్గా లగ్గి జగ్గా.
ఏళా గీళా లేదు పొద్దాక ఇదే వరస, ఏళా గీళా లేదు పొద్దాక ఇదే వరస, దగ్గర దగ్గరకొస్తుంటే బెట్టు చేస్తవెందుకే చూడని చూడని.
గుండెలోన ఉన్నదంత కుమ్మరించి చెబుతున్నా, తుళ్ళిపడే గుర్రానికి కళ్ళమేయమంటున్నా.
అయ్యో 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 ఎట్లా?
ఎండాకాలం వెళ్ళిపోయి మూడు ముళ్ళు పడిపోతే
ఓహో
ఎండాకాలం వెళ్ళిపోయి మూడు ముళ్ళు పడిపోతే అప్పులకి సుప్పులకి అడ్డమింక ఏముంది? ఊరుకో, ఇప్పటి ఊరుకో.
చూడని బాగా చూడని, నీ చూపుల్లో చూపు కలిపి చూడని, నీ చుక్కలాంటి చక్కదనం చూడని, చూడని.
ఆహా, ఊరుకో ఊరుకో.